అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ ఎవరే ఆవిడ, మీ పని అమ్మాయా? లోపలికి వస్తూనే ఏమీ ఎరగనట్లు అడిగింది Raji, the best friend of Ramya. పని మనిషి కాదే బాబు, అదో దెయ్యం, కొరివి దెయ్యం కసిగా చెప్పింది రమ్య. ఇంకా రెచ్చిపో అన్నట్టు రాజీకి కన్ను కొడుతూ. అయితే ఎవడినైనా భూత వైద్యుణ్ణి చూడమంటావా? అత్త శాల్తీ అదిరిపడేలా గొంతు పెంచేసింది రాజీ రెచ్చిపోతూ. అబ్బో, అదంత ఈజీ కాదే బాబు, ఇదో కొరివి దెయ్యం, కొరివి పెడితేనే గానీ వదిలేటట్లు లేదు. మరి ఇంకేంటి ఆలస్యం? బత్తీ భలావ్ టీవీ సీరియల్స్లో లాగా పాలల్లో విషమో పురుగుల మందో కలిపేయి, కేల్ కథం, దుకాణ్ బంద్. ఇది చాలా రొటీన్ అన్నట్లుగా తేల్చి తేలికగా తేల్చేసింది. అంతొద్దులేవే, బయటపడితే బతుకులు రాజమండ్రే. ఇది సీరియల్ కాదమ్మా. నెక్స్ట్. పోనీ హోంలో పడేయలేకపోయావా? వ్యంగ్యంగా అడిగింది. అయ్యిందే బాబు, అది అయ్యింది. తల్లి ప్రేమ బల్లి ప్రేమ అంటూ తొక్కలో డైలాగులు తిక్కతిక్కగా చెప్పాడే దెయ్యంగారి బుల్లోడు రాఘవ వాపోయింది రమ్య. మరైతే పీడాకు విరుగుడేంటి? హేళనగా అడిగింది రాజీ. వీధిలో కుక్కకేసినట్లు ఇంటిలో అత్తకు మిగిలిపోయింది పడేస్తున్నా, తిని చావని, ఎప్పుడో ఒకప్పుడు క్యాన్సరో హార్ట్అటాకో వచ్చి అదే పోతుంది. మా కొరివి దెయ్యం గురించి ఎందుకు గాని నీ అత్త దా రాక్షసేమంటోంది? అడిగింది తిరిగి. అనడమా, మా ఆయనున్నప్పుడే అది అత్త, ఆ తర్వాత పనికిరాని చెత్తే. సిట్ అంటే కూర్చోవాలి, లే అంటే నిలబడాలి. నోరిప్పిందనుకో కేర్ ఆఫ్ డెంటిస్టే. నా ఇంటి కాపలా మనిషి అనుకో. నీకేంటే, నీది ఇండిపెండెంట్ హౌజు, రూములన్నీ లాక్ చేసుకుని అత్తని వరండాలో వదిలేసి వస్తావు. మాది డబుల్ బెడ్రూము ఫ్లాటు, బాల్కనీలో వదిలాననుకో ఇరుగు పొరుగు జనాలతో చచ్చే చావు. ఫ్లాట్లో వదిలి వెళ్ళాననుకో ల్యాండ్ ఫోన్ తిప్పేస్తుందో కిచెన్ అంతా మెక్కేస్తుందో నన్న భయం. ఇది ఉన్నంతకాలం ఈ బాధలు తప్పవు. షాపింగ్కి వెళ్ళి సంవత్సరాలు దాటిపోయాయి. తన అక్కసంతా కక్కేసింది రమ్య. దీనికింత వర్రీ ఎందుకే? పిచ్చి రమ్య, నువ్వు బయటికెళ్తూ మా ఇంట్లో డంప్ చేసేయ్, నేను చూసుకుంటా. సింపుల్గా సొల్యూషన్ కక్కేసి హడావుడి పడిపోతూ, సరేలే సంబడం, కొత్త మూవీ సీడీ తెచ్చాను, let us enjoy. ఇద్దరూ బెడ్రూమ్లోకి దూరిపోయి ధడాలున తలుపులు మూసేసుకున్నారు సినిమా చూడడానికి. హాల్లో అనాథ శవంలా బిగుసుకుపోయి కన్నీటి కడలిలో తీరమెరుగని నావలాగా గతాన్ని గమ్యస్థానం చేసుకుంది అత్తదెయ్యం అరుంధతమ్మ. అరుంధతి భర్త శేఖర్ సౌమ్యుడు, యోగ్యుడు. పెళ్ళైన పదేళ్లు దాటిన తర్వాత తండ్రిని కోల్పోయి తల్లిని తన దగ్గరికి తెచ్చుకున్నాడు. పల్లెటూరులో ఉన్న ఆస్తుల్ని ఆప్తులకు అప్పగించి అదే అతడు చేసిన ఘోరమైన నేరమైపోయింది అరుంధతి దృష్టిలో. అత్తగారి రాకతో తన జీవితమే అల్లకల్లోలం అయిపోయిందని అపోహకు పేకాట ఫ్రెండ్స్, కిట్టి పార్టీల అమలక్కలు ఆజ్యం పోసేశారు. అది మొదలు అరుంధతి అపర కాళికైపోయింది. అత్తను అవమానించి బయటకు గెంటేయడానికి తొక్కకూడని అడ్డదారులన్నీ తొక్కేసింది. తన మీద అత్తగారు చూపించే అభిమానాన్ని అహంకారంతో అపార్థం చేసుకుంది. భర్త ముందు భయం భక్తులు నటిస్తూ పరోక్షంలో పశువులాగా ప్రవర్తించేది. మాడిపోయిన అన్నం, పాచిపోయిన కూరలు పెట్టేది.
లేనిపోని దొంగతనాలు అంటగట్టి అవమానించేది. ఎన్ని హింసలు పెట్టినా చదువుకున్న కోడలు తనే అర్థం చేసుకుంటూ ఉందని పరు సర్దుకుపోతూ పెదవి విప్పేది కాదు ఆ సహనమూర్తి. తనెంత దగ్గరవ్వాలని చూసినా ప్రయత్నించినా దూరం చేసుకుంటే తప్ప భారం తగ్గదని తప్పుగా ప్రవర్తిస్తున్న కోడలని మందలిస్తే కొడుకు కాపురంలో కొరివి రాజు కుంటుందనే భయంతో కొడుకేవో కథలు చెప్పి జైలు నుంచి స్వేచ్ఛ పొందిన ఖైదీలాగా బయటపడిపోయింది శేఖర్ మాతృమూర్తి మాణిక్యాంబ. గతం గుణపంలా గుండెల్లో దిగబడడంతో విలవిలలాడిపోయింది అరుంధతమ్మ. కోడలిని తప్పుపట్టే అర్హత తనకెక్కడిదని ప్రశ్నించుకుంది. తను తన అత్తగారికి చేసిన పాపమే తనకు శాపంలా చుట్టుకుందని పరిపరి విధాలా వాపోయింది. పాప ప్రక్షాళనకు అత్తగారి పాదాలే దిక్కనే నిర్ణయానికి వచ్చేసింది. ఆమెలో పశ్చాత్తాపం మొదలయ్యింది. వయసు పెరిగితే గాని తను చేసిన తప్పేమిటో ఆవిడికి తెలియరాలేదు. అత్తయ్య, నేను రాజీ ఒక అర్జెంటు పని మీద బయటికి వెళ్తున్నాం. గంటలో వచ్చేస్తా. అప్పటిదాకా రాజీ వాళ్ళ అత్తగారికి తోడుగా ఉండండి. వ్యక్తిత్వానికి తగని మార్ధవాన్ని తెచ్చిపెట్టుకుంది మాటల్లో. మహానటి సావిత్రి లెవెల్లో నటించాననుకుంది కోడలుగారు రమ్య లోలోపల మురిసిపోతూ. రాజేశ్వరి, అత్తగారికి ట్రబులెందుకు గాని నా ఫ్రెండ్ కామేశ్వరి మన అపార్ట్మెంట్లోనే ఫస్ట్ ఫ్లోర్లో ఉండేది. నేను తనతో మాట్లాడుతుంటాను. గంటేంటి రెండు గంటలైనా తొందరలేదు. పని చూసుకునిరా నమ్మకంగా చెప్పింది అత్తగారు అరుంధతమ్మ. సహజ నటి శ్రీరంజని సోదరిలాగా అత్త పదార్థాన్ని ఫస్ట్ ఫ్లోర్లో డంప్ చేసి హ్యాండ్ బ్యాగ్ ఊపేసుకుంటూ లిఫ్ట్ దిగేసింది రమ్య, వైఫ్ ఆఫ్ రాఘవ. గంటలోనే తిరిగొచ్చిన రమ్య అత్త దెయ్యం కానరాక దెయ్యం పట్టిన దానిలాగా అపార్ట్మెంట్లన్నీ అంగుళం అంగుళం గాలించేసింది. అత్తపీడ తొలగిపోయినందుకు ఓ పక్క ఆనందంగానే ఉన్నా మరో పక్క మదనపడిపోసాగింది భర్తకేం చెప్పాలో అర్థం కాక. స్కూల్ నుంచి వచ్చిన కూతుర్ని కూడా పట్టించుకోకుండా తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ ఫోన్లు చేసింది. అందరూ సారీ చెప్పేశారు. తమకు తెలియదు అనేశారు. ఆఖరిగా భర్తకు ఫోన్ చేద్దామని అనుకుంటూనే ధైర్యం చేయలేక ఆగిపోయింది. ఆరున్నరకు రాఘవ వచ్చేశాడు. కూతురు శ్రావణితో కబుర్లు చెప్తుంటే మెల్లగా వచ్చి చావు కబురు చల్లగా మొదలుపెట్టింది. నాకు శ్రావణి ఐదింటికే ఫోన్ చేసింది. నువ్వెందుకు చేయలేదు? భయపడ్డావా? అసలింతకు ఏం జరిగింది? చాలా కూల్గా అడిగాడు రాఘవ. మా మధ్య అసలేమీ జరగలేదు. అసలు నేను అత్తయ్య గారిని ఎలా చూసుకుంటానో మీకు తెలీదా? కొంచెం ధైర్యం తెచ్చుకుంది. తెలుసు. తెలియకపోవడానికి ఇదేమైనా సినిమానా సీరియలా? ఆదివారాలే కాదు అన్ని వారాల ఎపిసోడ్స్ తెలుసు. శ్రావణి నీకే కాదు నాకు కూతురే. ఫస్ట్ టైం తెలిసినప్పుడే నాలుగు బాది నచ్చ చెబుదామనుకున్నాను. కానీ నిన్ను కుక్కగానో పందిగానో ఊహించుకోలేక ఊరుకున్నాను. మారతావనుకుని మోసపోయాను. ఇంత దారుణానికి ఒడిగట్టిన నా తల్లి మనవరాలికి చెప్పుకుని ఏడ్చిందే తప్ప నిన్నో పల్లెత్తు మాట అనలేదు. నువ్వీనాడు కోడలి స్థానంలో ఉన్నావు. రేపు నువ్వు అత్త స్థానంలోకి రావా? ఎన్ని నీతులు చెప్పినా కుక్కతోక కుక్కతోకేనని తెలుసు. నువ్వేం చేస్తావో నాకు అనవసరం. మా అమ్మతో కలిసి రాగలిగితే రా, లేదంటే మీ అమ్మ దగ్గరికి వెళ్ళు.
నీ పెంపకంలో నా బిడ్డ మరో రమ్య కావడం నేను సహించలేను. పో పోయి పోలీస్ రిపోర్ట్ ఇస్తావో, బిచ్చగత్తెలా ఇల్లిల్లు తిరిగి వెతుక్కొస్తావో నీ ఇష్టం. అమ్మా శ్రావి, అమ్మా బయటకెళ్ళినాక డోర్ లాక్ చేసిరా. మరో మాటకు తావివ్వకుండా బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు దెయ్యంగారి బుల్లోడు రాఘవ. ఆ రాత్రి తన ఫ్లాట్ ముందున్న మెట్ల మీద కూర్చున్న రమ్య పొగలి పొగలి ఏడుస్తూ కన్నీళ్లతో కొంగు తడిపేసుకుంటుంటే అదే సమయానికి అత్త మాణిక్యాంబ గారి పాదాలను కన్నీటితో అభిషేకిస్తుంది అరుంధతి.